కదా, నేను వాళ్ళని ఎదిరించను, ఆయుధం పట్టను. అయినా ధృతరాష్ట్రుని పుత్రులు ఆయుధాలతో నన్ను చంపుతారా? చంపని, అదే నాకు మంచిది అంటూ అర్జునుడు ధనుర్బాణాలను వదిలేసి దుఃఖంతో కుమిలిపోతూ రథం మధ్యలో కూలబడ్డాడు. కరుణార్ద్ర హృదయుడైన అర్జునుడి కళ్ళలో నీళ్లు తిరిగాయి. దుఃఖిస్తున్న అర్జునుని చూచి శ్రీకృష్ణ భగవానుల వారు మొదటిసారి అర్జునునితో ఇలా అన్నారు: సంక్లిష్టమైన సమయంలో ఈ మనోవ్యథ నీకు ఎలా దాపురించింది? ఇది ఆర్యులకు రాకూడనిది. అధైర్యపడి పౌరుషహీనుడిగా మాట్లాడకు. నీచమైన హృదయ దౌర్బల్యాన్ని విడిచిపెట్టి యుద్ధం చెయ్యి.
కమిటీ మెంబర్లు ఎందుకు కలవాలనుకున్నామంటే, ఏ ఉత్సవం జరిగినా సరే గుడి దగ్గర మొట్టమొదటి వినిపించేది ఏదో ఒక వినాయకుడి పాట ఏదో వేస్తారు. అది ఈ ము- ఈ ఇంతకుముందు ఏమంటే పాట పూర్తిగా వచ్చేది, ఇప్పుడు ఆ పాట సగమే వస్తుంది. ఇది అయిపోయిన తర్వాత వీళ్ళకు కొంతమంది ఫ్యాన్స్ ఉంటారు, వీళ్ళకి ఆ పాటలు వస్తాయి మనకి. మన ఎవరిని విమర్శించొద్దు, మనల్ని మనం సరి చేసుకోగలిగితే చాలు.
సంఘటన పరచడమే, సంఘటితం చెయ్యడమే లక్ష్యముగా స్థాపింపబడి నూరు సంవత్సరాలుగా ఈ రాష్ట్రీయ స్వయం సేవక సంఘము నడుస్తూ ఉన్నది, మనల్ని నడిపిస్తూ ఉన్నది, హిందూ సమాజాన్ని మొత్తాన్ని నడిపిస్తూ ఉన్నది. ఎంత నడిపిస్తూ ఉన్నది అంటే, పొరపాటున మనం ఎవరైనా సరే భారత్ మాతాకి జై అంటే నువ్వు RSS వాడివా అని అడిగే అంతటి విధంగా అది అంత సొంతం చేసుకున్నది. ఎందుకంటే దేశభక్తి వాడికి మాత్రమే ఉంటుందా అనేటటువంటి రీతిలో. సరే, ఈ రాష్ట్రీయ